హలో ఫ్రెండ్స్, నమస్తే. మీ నేను మీ సంజీవన్ మాట్లాడుతున్నాను. చాలా హ్యాపీగా ఉంది ఈరోజు మీకు ఒక గ్రేట్ సెలబ్రిటీని పరిచయం చేస్తున్నాను. సెలబ్రిటీస్ అంటే ఈ తెలంగాణ, ఆంధ్ర, ఈ సౌత్ ఇండియాలోనే సెలబ్రిటీ మేడం. సో నేను మేడం చూసి ఇన్స్పైర్ కావడం జరిగింది. ఆ, మేడం వచ్చేసరికి సిక్స్ మంత్స్ ప్రెగ్నెన్సీతోనే ఉండి బిజినెస్ స్టార్ట్ చేసింది. సో చూడండి, ఆ మేడంతో నేను మాట్లాడిస్తాను. మేడం, మీరు ఎట్లా బిజినెస్ స్టార్ట్ చేసారు? మీ పేరేంటి? ఎక్కడి నుంచి మీరు?
సార్ నమస్తే అండి, నా పేరు గీతా జాన్ రెడ్డి, నేను హైదరాబాద్లో ఉంటాను. ఆ, నేను ఈ బిజినెస్ స్టార్ట్ చేసి నియర్లీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది.
మీరు ఎందుకు బిజినెస్ స్టార్ట్ చేసారు మేడం? కారణం ఏంది?
ఎందుకు అంటే ఆ, నాకు ఎవరి మీద డిపెండ్ అవ్వడం ఇష్టం ఉండదు. నేను చిన్నప్పటి నుంచి అయినా మా పేరెంట్స్ మీద నేను డిపెండ్ అవ్వలేదు. ఆ, అలాగే మ్యారేజ్ అయిన తర్వాత మా హస్బెండ్ మీద కూడా డిపెండ్ కావద్దన్న ఉద్దేశంతో ఏదో ఒకటి చే చేయాలి అన్న తపనతో ఉన్నప్పుడు నాకు ఈ వెస్టీజ్ అనే అవకాశం వచ్చింది. సో నాకు నా మైండ్ సెట్కి ఈ బిజినెస్ కరెక్ట్ అని నాకు అనిపించింది సార్, నేను అందుకే తీసుకున్నాను.
ఆ, ఇంకొక క్వశ్చన్ మేడం. ఆ, మీరు మీరు లేడీస్ కదా మేడం మీరు. సో మీకు మీ సార్ కూడా అంటారు కదా, మీ అమ్మ నాన్న సారు ప్లస్ ఇంకా ఆ, చుట్టుపక్కల వారు, మీకు ఎందుకు ఈ బిజినెస్, మీకు ఎందుకు బిజినెస్, దానికి మీరు ఏం ఆన్సర్ చేయగలరు?
సో నా చెప్పిర్రు సేమ్ నాకు కూడా అలాగే అనిపించింది. లేడీస్ కదా, మీరు మీరు చేయలేరు, బయటికి వెళ్ళి చేయలేవు అని చెప్పేసి నన్ను కూడా అన్ అనేవాళ్ళు చాలామంది. కానీ నాకు మా పేరెంట్స్ సపోర్ట్ ఉంది, మా హస్బెండ్ సపోర్ట్ ఉంది. బయట వాళ్ళ గురించి నేను ఆలోచించలేదు. వాళ్ళ సపోర్ట్ తీసుకొని నేను బిజినెస్లో ముందుకు రావడం జరిగిందండి.
నెక్స్ట్ మేడం, మీకు చాలామంది మేము చాలామంది చెప్తున్నాము, కానీ చాలామంది ఇవి కొన్ని రోజులు నడుస్తాయి, నోస్ అంటున్నారు. ఇంటికి వచ్చి మళ్ళీ బిజినెస్ క్విట్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ, మరి మీరు ఇదాన్ని ఎట్లా ఫేస్ చేసారు? మీ టీంని ఎట్లా డెవలప్ చేసారు?
ఎస్, ఇక్కడ ఈ బిజినెస్లో చాలామంది అంటే చెప్పిన వాళ్ళందరూ అందరికీ అర్థం కాదు ఈ బిజినెస్ అనేది, అదృష్టం ఉన్న వాళ్ళకే అర్థమవుతుంది అని చెప్తాను నేను ఎప్పుడైనా. ఆ, ఈ బిజినెస్ అనేది ఖచ్చితంగా నాకు నేను ఎందుకు కనెక్ట్ అయినా ఈ బిజినెస్కి అంటే త్రీ జనరేషన్ ఇన్కమ్ ఉంది, రాయల్టీ ఇన్కమ్ ఉంది, మనకు బయట ఎక్కడ కూడా ఈ అవకాశం లేదు. అండ్ సింపుల్ హోమ్ మేకర్కి కూడా ఈ ఇన్కమ్ తీసుకునే అవకాశం ఈ బిజినెస్లో ఉంది. చాలామంది ఆ, అసలు ఈ బిజినెస్ ఎన్ని రోజులు ఉంటుంది ఏంటి అన్న డౌట్లో చాలామంది ఉంటారు. నేను చెప్తున్నా కదా, నా టూ థౌజండ్ ఫోర్లో స్టార్ట్ అయింది బిజినెస్. అంటే బిజినెస్ స్టార్ట్ అయినప్పుడు పుట్టిన పిల్లలు కూడా ఇప్పుడు బిజినెస్లో సైన్ అప్ అయ్యి లక్షల ఇన్కమ్ తీసుకుంటారు. సో ఖచ్చితంగా ఇది మూడు తరాల వరకు ఉంటుంది. ఆ, ఎవరు ఆలోచించకండి ఇది ఎన్ని రోజులు ఉంటుంది ఏంటి అని. ఇరవై ఏళ్ళ నుంచి జనాల మధ్యన అంచెలంచెలుగా ఎదుగుతుంది ఈ బిజినెస్, ఏ రోజు కూడా ఆగిపోయే ప్రసక్తే లేదు ఖచ్చితంగా.
నెక్స్ట్ మీరు ఫస్ట్ మంత్ చెక్ ఎంత తీసుకున్నారు? ఇప్పుడు హైయెస్ట్ చెక్ ఎంత తీసుకున్నారు? మీరు ఏ లెవెల్లో ఉన్నారు?
సార్ నేను ప్రజెంట్ వచ్చి ఈ మంతే ఆ, కొత్తగా అచీవ్ అయ్యాను వెస్టీజ్లో highest pin double universal crown director. So ఇంకా నెక్స్ట్ టెన్త్కు రాబోతుంది కొత్త చెక్ అనేది. ప్రజెంట్ అయితే నా highest cheque two and half lakhs income తీసుకున్నాను. నా ఫస్ట్ చెక్ వచ్చి వన్ ఫార్టీ ఎయిట్ రూపీస్ అండి. ఆ, చాలామంది ఓపిక లేక స్టార్టింగ్లో వచ్చే ఇన్కమ్ చూసి నేను ఇంకా చేయలేను ఈ ఇన్కమ్కి అని చెప్పి ఆపేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఆ వన్ ఫార్టీ ఎయిట్ చూసి నేను ఆగిపోలేదు, స్టార్ట్ చేస్తూ చేస్తూనే వచ్చాను. ఈరోజు monthly two and half lakhs income తీసుకున్నాను. నా ఓన్ కార్లో నేను ఈ బిజినెస్ బిల్డ్ చేస్తున్నా. అండ్ ప్రజెంట్ మేమున్నది బెంజ్ షోరూంలో. ఈ ఇయర్ ఎండింగ్ వరకు బెంజ్ కార్ని నేను సెలెక్ట్ చేసుకుంటున్నా. ఈ ఇయర్ ఎండింగ్ వరకు మీ ముందు నేను చూపిస్తాను నా కారు.
ఎస్, నెక్స్ట్ మేడం, మీరు టూ ల్యాక్స్ ప్లస్ ఇన్కమ్ తీసుకుంటున్నా అంటే మీరు ఏమైనా పిహెచ్డీ చేసిరా? చదువు ఏంటి?
నేను ఏం పిహెచ్డీలు ఏది చేయలేదండి. జస్ట్ నేను చదివింది డిగ్రీ బీఎడ్ అంతే. సో నా సర్టిఫికేట్స్ కూడా బీరువాలో అలాగే ఉన్నాయి. వాటి వల్ల నాకు వన్ రూపీ కూడా రాలే. జస్ట్ క్వాలిఫికేషన్ చెప్పుకోవడానికే నాకు యూజ్ అయింది అంతే. ఇక్కడ ఈ బిజినెస్ ద్వారా మంచి ఇన్కమ్ అనేది నేను తీసుకుంటున్నా. నా స్టడీస్ దీనికి ఏమీ యూజ్ అవ్వలేదండి.
నెక్స్ట్ మీ డ్రీమ్ ఏంటి మేడం మరి?
నా డ్రీమ్ ఒకటే, నా పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలి, లగ్జరీ లైఫ్. అంటే మా ఫ్యామిలీలో, మా ఎంటైర్ ఫ్యామిలీలో ఫారెన్ ట్రిప్ వెళ్ళిన వాళ్ళు ఎంజాయ్ చేయడానికి ఎవ్వరూ లేరు. ఆ ఎంజాయ్మెంట్ ఈ వెస్టీజ్ నుంచి మాకు వచ్చింది. సో నెక్స్ట్ మా పిల్లలకి కూడా ఖచ్చితంగా లగ్జరీ లైఫ్ నేను ఇవ్వాలనుకుంటున్నా, మంచి లైఫ్ స్టైల్.
ఫారెన్ ట్రిప్స్ కూడా వెళ్ళిరా మీరు?
ఎస్ సార్, వెళ్ళాను. థాయిలాండ్ వెళ్ళాను, దుబాయ్ వెళ్ళాను, ఖతర్ కంట్రీ వెళ్ళాను, త్రీ కంట్రీస్ వెళ్ళేసి వచ్చాను.
మీరు ఇంకా మెసేజ్ ఏమి ఇవ్వాలి జనాలకి? ఈ అన్నీ ఫేక్ అనుకుంటారు కదా, ఏం మెసేజ్ ఇవ్వగలరు ఓవరాల్గా?
ఎస్ నండి, నేను చెప్పేది ఒకటే, మీరు సక్సెస్ అయ్యే వాళ్ళని చూడండి, ఫెయిల్ అయ్యే వాళ్ళని చూడకండి, ఓకేనా? ఎక్కడైనా ఏ ఇండస్ట్రీలోనైనా బయట ఎక్కడైనా సరే ఎక్క మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, ప్రతి దగ్గర కూడా ఫెయిల్ అయ్యే వాళ్ళు ఉంటారు, సక్సెస్ అయ్యే వాళ్ళు ఉంటారు. మనం సక్సెస్ అయ్యే వాళ్ళ మాటలు వింటూ ముందుకెళ్తే మాత్రం వాళ్ళలాగా మనం కూడా ఇన్కమ్ తీసుకుంటాం. సో వెస్టీజ్లో చాలామంది ఫెయిల్ అయిన వాళ్ళు ఉంటారు, కానీ అంతకంటే ఎక్కువ మంది ఏంటంటే ఫెయిల్ అయిన వాళ్ళని చూసి ఆగిపోయిన వాళ్ళు ఉంటారు. కానీ సక్సెస్ అయిన వాళ్ళని చూసి మీరు ముందుకు రండి, ఖచ్చితంగా మంచి లైఫ్ స్టైల్ మీకు కూడా వస్తుంది.
Thank you thank you madam, thank you so much. Once again congratulations.
Thank you sir, thank you.
So చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదంతా బెంజ్ షోరూము. సో మనందరం బెంజ్ కార్లోనే ఉన్నాము. సో మీకు కూడా ఇదే అవకాశం ఉంది. ఒక నార్మల్ సింగిల్ లేడీ ఇంత పెద్ద బిజినెస్ని బిల్డప్ చేసి ఫర్ మంత్ ల్యాక్స్లో ఇన్కమ్ తీసుకోవడం, next two thousand twenty five December లోపు బెంజ్ కార్ తీసుకోవడం అనేది. సో ఉమెన్ ఎంపవర్మెంట్ కూడా ఉంది, ఆలోచించండి. ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది మనకు బయట ఎక్కడా లేదు. ఇంట్లో సేఫ్ అండ్ సెక్యూరిటీగా ఎవరైనా చేసుకోవచ్చు. Take right decision. ఈ వీడియో పంపించిన వాళ్ళకు కూడా కాల్ చేయండి. సో more details కోసం కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank you, wish you wealth.